Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ మనం కొత్త వంటకమే కొత్తగా ట్రై చేద్దాం. చికెన్ నూకల బిర్యానీ. ఇదిగోండి నూకలు, చికెన్ నూకల బిర్యానీ అయితే చేద్దాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, చాలా కష్టపడి మరి వీడియోలు చేస్తున్నా, కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఒక్క వీడియో లైఫ్ను మార్చింది కదా. సో నేనైతే అట్టా 4000 అవర్స్ కోసం చాలా కష్టపడుతున్నా. ఈ ఒక్క వీడియో నా సబ్స్క్రైబర్లు మొత్తం తలా ఒక్క లైక్, తలా ఒక్క షేరు, తలా ఒక్క సబ్స్క్రైబ్. మళ్ళీ నా పాతోళ్ళు మాత్రం ఫుల్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ అది చూడండి ప్లీజ్. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. 4000 గంటలు అంత కష్టం నాకు ఒక్కడికి తెలుసు. నూకల బిర్యానీ నేను చేస్తాను, నచ్చిద్దనే అనుకుంటున్నాను. చూడండి అంటే చేస్తాను, ఓకేనా?
ఇంట్లోనే ఉన్నానంటే ఫోన్ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మన బిర్యానీలో అయితే ఎక్కువ ముక్క కుక్ అవ్వదు, ఎందుకంటే ఒకప్పుడు మాంసం వేరు, బాయిలర్ మాంసం, ఇప్పుడైతే వేరు కదా. సో స్టార్టింగ్ అయితే ఉడకబెట్టుకుందాం. మొత్తం చికెన్ వచ్చేసరికి మొత్తం 4 కిలోలు, సారీ 3 కిలోలన్నర చికెన్ మొత్తం ఇదంతా. సో బిర్యానీలోకి సగం ఇది, సగం ఏమో చారులోకి వాడదాం. ప్రజెంట్ అయితే ఉడకబెట్టుకుందాం. కొద్దిగా పసుపు, కావాల్సినంత కల్లుప్పు. కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది, ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కొద్దిగా వాటర్ అయితే పోసేసుకుందాం, ఎందుకంటే ఉడకాలి కదా. తర్వాత నీట్గా కలిపేసుకుందాం. ఒకటే అంటే అందరూ వేస్తారు, అందరూ వేస్తారు, సారీ వాటైతే తేడా పడింది తెలంగాణ లాగా. మనకైతే ఎక్కువ కుక్ అవ్వదు బిర్యానీలో ముక్క, ఎప్పుడైనా గమనించుకోండి. ఓ my God, తిరగట్లేదు అసలు. కూర నాయన, ఓ ముక్క అసలు తిరగట్లేదు ఫ్రెండ్స్. మొత్తం 4 కిలోలు చిల్లర ఉంది కూర, తిరగట్లేదు. ఏదన్నా కానీ ఇష్టంగా ప్రేమగా భారీగా చేసుకోవాలి. పేదోళ్ళమే కానీ మమ్మల్ని కానీ గెలికితే మా ఈగో హట్ అయిందనుకో, కొంపలమ్ముకొనైనా తింటాం, అది మా లెక్క. కొంతమంది ఉంటారు, ఎందుకులే తెలిసిందేగా, చెట్టు కింద ఉంటే పైనుంచి కాయలు అట్ట పడతాయో, అయ్యన్నా నయం తింటానికన్నా పడతాయి. అట్లా కాదు కదా, కొంతమంది మాటలతోనే ఇసుకిస్తారు మనుషులు.
మేము ఇంతే, మేము ఇట్టాగే తింటాం, మేము ఇట్టాగే ఉంటాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Only for poor people. ఒక 10 నిమిషాలు అయితే వెయిటింగ్ చేసేద్దాం, కూర అయితే బాగా ఉడికిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది పక్క పొయ్యి మీద అయితే పెడదాం. మనం బిర్యానీ ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాం, చూపించేస్తాను. అంతలోకి ఇది ఉడుకుతూ ఉంటుంది, ఇది కూడా ఇటు చేసేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన చికెన్ అయితే పొగలు కక్కుతా మాత్రం ఉడికిపోయింది. చూసారా? ఒక్క నిమిషం, మన చికెన్ బాగా ఉడికింది. సో నెక్స్ట్ అయితే మనం బిర్యానీ ప్రాసెస్ మాత్రం మొదలు పెడదామే. ఓకే ఫ్రెండ్స్, మనం తపాలు అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ మసాలా ప్రాసెస్, బిర్యానీ ప్రాసెస్ అయితే చూసుకుందాం. ఓకే, నూనె అయితే పోసేసుకుందాం. నూనె అయితే మాత్రం ఒక 2 నిమిషాలు బాగా వేడయ్యేటట్టు ఉంచుకుందాం. ఉడికిన చికెన్ ముక్కలు. ఓకే, నెక్స్ట్ మసాలా ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. మసాలా ప్రాసెస్ అయిన అమ్మట్లోనే అమ్మట్లో రైస్ అయ్యి వేయకుండా నేను ఏం హంగామా చేయట్లే ఇక్కడ, అర్థమవుతుందా? సింపుల్గా నీట్గా అయితే చేస్తున్నాను. జస్ట్ అంతే. మసాలా కుక్ అయిన తర్వాత టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు, పెరుగు వేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన పుదీనాకు మిగతాయి పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఆ తర్వాత క్యారెట్స్, తర్వాత లైట్గా పసుపు వేసుకుందాం, ఎందుకంటే ఇందాక చికెన్లో కదా వేసింది మనం. సో ఇప్పుడైతే ఓకే, మళ్ళీ కల్లుప్పు, ఇంకొద్ది కల్లుప్పు వేసుకుందాం. యా, కల్లుప్పు బాగా కలపెట్టేసుకుందాం, కలిపేసుకుందాం. సో ఒక 5 నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం. సో పుదీనాకు, కొత్తిమీర, పెరుగు వేసుకోవాలి, ఎందుకంటే పెరుగు కొద్దిగా పొలాలో టేస్ట్ కోసం. ఓకే, దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరైనా చూస్తే కొత్తగా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. కష్టపడి మరి వీడియోలు చేస్తున్నా ఫ్రెండ్స్, ప్లీజ్. సో నెక్స్ట్ టమాటాలు కూడా వేసుకుందాం.
నీట్గా కలిపేసుకొని ప్లేట్ వేసుకున్నాం అనుకో, స్మెల్ ఫ్లేవర్ అయితే పోకూడదు, బిర్యానీ ఫ్లేవర్. ఓకేనా? అమ్మమ్మ జీవితం తిరగట్లేదురా నాయన. ఓకే ఫ్రెండ్స్, మన కూర అయితే బాగా మగ్గిపోయింది. సో వాటర్ అయితే వేసేసుకుందాం. కనపడుతుంది కదా నీట్గా. ఓ బాగా మగ్గింది అనుకున్న దానికడికి. సో వాటర్ అయితే పోసుకుందాం. ఓకే, ఏంట్లో దీంట్లో ఒకటే అది ఫుడ్ కలర్ వేసుకుంటారు కదా, ఫుడ్ కలర్ అయితే వద్దు. ఫుడ్ కలర్ మాత్రం అస్సలు వేసుకోవద్దు, బాగోదు. ఇందాకైతే కల్లుప్పు వేసాం కదా, ఇప్పుడు సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఓకే, 10 నిమిషాలు వెయిట్ చేద్దాం మళ్ళీ బాగా ఉడికేదాకా, ఎందుకంటే మసాలా ఫ్లేవర్ ముక్కలకి పట్టాలి కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మార్చి షిఫ్టింగ్ చేద్దాం అవతల పొయ్యి మీదకి, ఎందుకంటే బిర్యానీ ఇప్పుడు టైం అయితే పట్టుద్ది. సో నెక్స్ట్ చికెన్ పులుసు అయితే చేసుకుందాం. బిర్యానీ అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ చికెన్ పులుసు. చికెన్ పులుసు చూసారు కదా, బాగా ఉడికిపోయింది ముక్క. సో ఇప్పుడైతే చికెన్ పులుసు అయితే చేసుకుందాం. సో ఓకే, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ అయితే మనం మసాలా వేసుకుందాం. మోర్ దెన్ మోర్ మసాలా ఎక్కువ ఏమనుకోమాకండి, రెండింటికి ఒకటే మసాలా కలిపి పెట్టాను. మసాలాతో పాటు పెరిగేసుకుందాం, ఎందుకంటే ఆ ఫ్లేవర్ కూడా మసాలాకి పెరిగి ముక్కలకి చాలా బాగుపట్టింది. ఓకే ఫ్రెండ్స్, మన చికెన్ అయితే బాగా మసాలా వేసిన చికెన్ అయితే కుక్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ మనం ఏం వేసుకోవాలి తెలుసు కదా మీ అందరికీ. ఆయిల్ అయితే సరిపోద్ది, దీనికి మించి ఇంకా ఆయిల్ వద్దు, ఎందుకంటే ఆయిల్ చాలా బాగుంది. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర. నెక్స్ట్ అయితే కలిపేసుకుందాం నీట్గా. ఈ బోడి. ఓకే బడి, 5 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మన టమాటాలు అయితే బాగా అయితే మగ్గిపోయినాయి. సో నెక్స్ట్ ఏం చేద్దాం, మనం కొద్ది కారం సరిపడినంత ఉప్పు వేసుకొని వాటర్ అయితే పోసుకుందాం. మసాలా వాటర్
వేసుకోనంట కాదు డాడీ.
సరిపోద్ది, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోసుకుంటాం కాబట్టి మనం పులుసు ఎక్కువ ఉండాలి. పులుసు ఎక్కువ ఉంది కాబట్టి మా ఇంట్లో తినే వాళ్ళు ఉన్నారు కాబట్టి పులుసు ఎక్కువ పెడుతున్నాను.
బాగా తిప్పేసుకుందాం కర్రీ నీట్గా. అరే బాబు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి please please please, like and subscribe. చాలా కష్టపడుతున్నాను బ్రో ప్లీజ్. సరే పచ్చివాసన మీద కారం ఇంకోసేపు అయితే వెయిట్ చేద్దాం. సో ఓకే అయిపోయింది, కారం అయితే ఉడి మగ్గిపోయింది బాగా. సో పచ్చివాసన అయితే పోయింది. నెక్స్ట్ వాటర్ వేసేసుకుందాం. సో ఓకే కూర అయితే కలిపి పెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఇటుంది ఇంకొక పొయ్యి, ఇటు ఇటు షిఫ్టింగ్ అయితే చేసేసుకుందాం. సో బిర్యానీ లెక్క అయితే చూద్దాం. ఎస్ బిర్యానీ. సరే ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ నూకలు అయితే చేసుకుందాం, బిర్యానీ నూకలు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో అయిపోయింది. నెక్స్ట్ ఇదిగోండి మన నూకల బిర్యానీ. చూసారా మన నూకల బిర్యానీ. నాకు తెలిసి నేనే ఫస్ట్ టైం చేసినట్టున్నా, ఎవరు చేసి ఉంటారు ఇంతటికి. 10 నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, నూకల బిర్యానీ. చూసారు ఎంత బాగుందో.
క్యారెట్స్
తినేటప్పుడు అయితే నాకు అసలు నోట్లో మాట రాలా, చాలా బాగుంది.
ముక్కల్స్.
బాస్మతి రైస్ కాడికి ఇంకా ఎక్కువ చాలా బాగుంది. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్.
అసలు మాటల్లో ఏం చెబుతాలే కానీ ఏమండి, కొద్దిగా కంటెంట్ అయితే ఒక్క నిమిషం మిస్ అయ్యా కానీ చూడండి ముక్క ఎంత బాగుంది.